ఎన్డీపీఎస్ యాక్ట్ కేసుల్లో ఒకటి ఇంటర్ స్టేట్ ఆపరేషన్లో 4 కోట్ల వర్త్ ఫ్యాక్టరీ సూర్యప్రభ ఇండస్ట్రీస్ అనేది ఒక ఫ్యాక్టరీని సీజ్ చేయడం జరిగింది. బోధన్ రూరల్ పోలీసుల ఆధ్వర్యంలో ఇది జరిగింది. బోధన్ రూరల్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో ఈ 4 కోట్ల ఒక బయట రాష్ట్రంలో వెళ్ళి సీజ్ చేయడం మొట్టమొదటిసారి, అది మనం సక్సెస్ఫుల్గా చేయగలిగాం. Next special branch, okay, Nizamabad division individual statistics మీకు ఇవ్వడం జరిగింది. Division wise Nizamabad, Bodhan and Armoor statistics కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత స్పెషల్ బ్రాంచ్లో వచ్చేసరికి passport verification, job verification, PBC, PCC ఇట్లా వెరైటీ ఆఫ్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటాం. లాస్ట్ 1 ఇయర్లో 48,135 అప్లికేషన్స్ను వస్తే 45,662 అప్లికేషన్స్ మేము పాస్పోర్ట్ గురించి ప్రాసెస్ చేసాం. 94.86% ఆఫ్ పాస్పోర్ట్ ప్రాసెస్ అయినాయి. జాబ్ ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ పెరిగినాయి జాబ్ వెరిఫికేషన్స్. 2004 అప్లికేషన్స్ వస్తే 1123 డిస్పోజ్ ఆఫ్ అయినాయి. పీసీసీ అండ్ పీబీసీ వీటిలో మొత్తం 1281 అప్లికేషన్లు ఉంటే మనకు 1202 అప్లికేషన్లు అంటే 94% డిస్పోజ్ ఆఫ్ చేసాం. తర్వాత నిన్నే మనం ఒక 410 కేజీల డ్రై గాంజా కూడా డిస్పోజ్ ఆఫ్ చేసాం. ఎప్పటి పాత గాంజా 2015-16లో పట్టుకున్న గాంజా కూడా మనం డిస్పోజ్ ఆఫ్ చేయగలిగాం సక్సెస్ఫుల్గా. అది బయో ఇన్సర్నేటర్ అంటారు, ఎటువంటి పొల్యూషన్ లేకుండా దాన్ని డిస్పోజ్ ఆఫ్ చేయాలా. దాని గురించి మనం నిన్న సక్సెస్ఫుల్గా చేసాం ఆపరేషన్ని. కిందకి రండి. నెక్స్ట్ ట్రాఫిక్ 2024లో. సో ట్రాఫిక్ అంటే ఈ చలాన్లు వాటి కాకుండా ముందుగా నేను ట్రాఫిక్ యాక్సిడెంట్లు, వాటి నివారణ గురించి మనం చేసుకునే చర్యల గురించి ముందు మాట్లాడతాను.